Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాం. నిన్న మేడే సందర్భంగా నిన్నైతే సెలవు అయితే ప్రకటించడం జరిగింది. నిన్న సెలవు అయితే ఉండే. మరి ఈరోజు చూద్దాం వచ్చినటువంటి మిర్చి ఏమైనా ఉందో చూద్దాం. ఈరోజు చూసుకున్నట్లయితే మనం మిర్చి మార్కెట్లో చూడండి, చాలా వరకు వెహికల్స్ వచ్చి ఉన్నాయి. అంటే నిన్న సాధ్యమైనంత వరకు నిన్న తీసుకురాలేదు, ఇవాళ తీసుకొచ్చారు ఉదయం పూట. మొత్తం మన మార్కెట్ అంతా కూడా బండ్లతో నిండిపోయి ఉంది. అయితే మనకు ఇంకోటి ఏంటంటే మన ఖమ్మం నుండే కాకుండా కూడా పక్కన ఉన్నటువంటి జిల్లాల నుండి కూడా మనకు ఎక్కువ శాతం రావడం జరిగింది. వాహనం మిర్చి సూర్యాపేట డిస్టిక్ నుండి వస్తున్నాయి. తర్వాత ఇటు పక్కన నల్గొండ నుండి, ఇటు మైబాద్ నుండి చాలా వరకు వస్తున్నాయి మనకి. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే చూద్దాం. ఇది మీయేనా? ఎక్కడ నుండి తీసుకొచ్చారా? ఎక్కడ కట్టుకోవడం ఎక్కడది?
కట్టుకున్నాం. ఇది మన పేరుపల్లి అవతల.
పేరుపల్లి, మాదారం.
పేరుపల్లి, కారేపల్లి,
Okay okay.
మీదేవురు?
మా ఖమ్మమే.
కొనుగోలా చేసుకుంటుంది?
కాదు కాదు, మా యూట్యూబ్ ఖమ్మం నుండి అంట పేరుపల్లి. ఇవి రాత్రి తెచ్చారు అనుకుంటా, కొంచెం తడిచినాయి. మొత్తం తడిచిపోయినాయి అనమాట. రాత్రి వర్షానికి తడిచినాయి. రాత్రి వర్షం రావడంతో బాగా తడిచిపోయినాయి అనమాట పాపం చాలా వరకు. ఎందుకంటే మనకు ఖమ్మంలో ఎక్కువ శాతం మంచి రేటు ఉంది. పక్కన జిల్లాల కన్నా కూడా మన ఖమ్మం జిల్లాలోనే, మా ఖమ్మం మిర్చి మార్కెట్లోనే ఎక్కువ మంచి రేటు ఉందన్నమాట. చాలా వరకు ఈరోజు చాలా వరకు వచ్చినాయి. మళ్ళీ వేరే డిస్ట్రిక్ట్ నుండి కూడా చాలా వరకు రావడం జరిగింది మన ఖమ్మం మిర్చి మార్కెట్కి మిర్చి అన్నమాట. చూడండి, జెండా పాట అయితే అనౌన్స్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఈరోజు జెండా పాట మరి మంచి రేట్ పెరగాలని చూద్దాం. మొన్న చూసుకున్నట్లయితే 12,850 రూపాయలు వచ్చింది. మరి ఈరోజు కొంచెం పెరగాలని కోరుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు. మరి జెండా పాట ఈరోజు ఎంత పడుతుంది అనేది వీడియో మరో వీడియో అయితే పెడతాను. అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.
మిర్చిలో పడదు మరి ఎక్కడ పెట్టినా మిర్చిలో పడదు.
జై హింద్. పొద్దున్నే.